Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, అవును, ఈ దినము ప్రభుయేసు క్రీస్తు వారే నిజమైన దేవుడని, నా కొరకు ఆయన ప్రాణము పెట్టాడని, నా కొరకు ఆయన పరిశుద్ధాత్మ దేవునిగా భూమి మీద సంచరిస్తున్నాడని నీవు నమ్మి ప్రార్థిస్తున్నావు కనుక ఆ దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి నిన్ను నడిపిస్తానని ఈ దినము దేవుని వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును, దానియేలును సింహపు బోనులో పడవేసినప్పుడు రాజైన దర్యావేషు అంటున్నాడు, దానియేలు, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను తప్పనిసరిగా కాపాడుతాడు, నువ్వు భయపడొద్దు అని రాజు దానియేలుతో చెప్పి ఉన్నాడు. ఈ దినము 2000 సంవత్సరాల క్రితము నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య, నీవు అనుదినము ప్రార్థిస్తున్న యేసయ్య, నీవు అనుదినము స్తుతిస్తున్న యేసయ్య నిన్ను కాపాడుతాడు, కాపాడుతానని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు భయపడద్దు. నీవు సేవించుతున్న యేసయ్య నిన్నును నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తానని, నీవు ప్రార్థిస్తున్న నీ దేవుడైన యేసయ్య నిన్ను కనికరించి కాపాడుతానని, నీవు ప్రతిదినము స్తుతిస్తున్న నీ యేసయ్య నిన్ను మరి గొప్ప చేస్తానని ఈ దినము మాట్లాడుతుండగా భయపడక, దిగులు చెందక, నీవనుదినము సేవించుచున్న దేవుని మీద ఆధారపడి ఆయన్ని సేవించినట్లా నిన్నును నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తానని అంటున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయనా. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూసిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.